భారీ వర్షాలతో ములుగు జిల్లా జనజీవనం అస్తవ్యస్తమైంది. మంగపేట మండలంలో అత్యధిక వర్షపాతం కురవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇళ్లలోకి వరద వచ్చి చేరడంతో లోతట్టు ప్రాంతాల వారికి పునరావాస కేంద్రాలకు తరలించారు. పంట పొలాలు నీట మునిగాయి. మంత్రి సీతక్క బాధితులను పరామర్శించి అండగా ఉంటామని భరోసా ఇచ్చి వారికి ధైర్యం చెప్పారు.
ములుగు జిల్లాను వర్షాలు వీడట్లేదు. సోమవారం కురిసిన కుండపోత వానతో జిల్లా అతలాకుతలమైంది. మంగపేట మండలంలో ఆదివారం రాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు పన్నెండు గంటల వ్యవధిలోనే పంతొమ్మిది సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. సోమవారం ఉదయం నుంచి రాత్రి వరకు పద్దెనిమిది పాయింట్ ఆరు ఐదు సెంటీమీటర్ల వర్షంతో మొత్తం ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా ముప్పై ఏడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఏటూరు నాగారంలో పదహారు సెంటీమీటర్లు, వెంకటాపురంలో పన్నెండు, తాడ్వాయిలో పది సెంటీమీటర్ల మేర వర్షం కురిసింది. వర్షానికి రహదారులు చెరువుల్ని తలపిస్తున్నాయి. నడుం లోతుకు పైగా వచ్చిన నీళ్లతో మంగపేటలోని గంపోనిగూడెం, మంగపేట గ్రామాల్లోని పలు నివాసాల్లోకి వరద నీరు వచ్చి చేరడంతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. ఒక్కసారిగా వచ్చిన వరదతో నిత్యావసర సరుకులు, దుస్తులు తడిసి ముద్దయ్యాయి. కట్టుబట్టలతో ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లారు. జంపన్నవాగు, జీడివాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వరి, మిరపతో పాటు అరటి తోటలు నీట మునిగాయి. ఏటూరు నాగారంలోని పలు గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. దీంతో ఆయా గ్రామాల ప్రజలు పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు.
ఏం చదువుకోలేదు, ఏం లేదు. ఇక మేము అటు సడన్గా సార్లు గిట్లా వచ్చారు, మీరు ఎంబటే రాండి బయటికి అని అంటే వచ్చినాం సార్. అట్లనే ఒకటి నాది నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది సార్. ఆ ఇందిరమ్మ ఇల్లు ఒక పదిహేను రూపాయలు ఉసుక కొట్టుకపోయింది, ముప్పై బత్తాలు తడిసిపోయినాయి సార్. ఇక మేము కట్టుబట్టలతోటి రమ్మంటే, అధికారులు రమ్మంటే వచ్చి బల్లే ఉన్నాం. ఇందిరా కాలనీ, భగత్ సింగ్ కాలనీ మొత్తం మునిగిపోయింది సార్. అది.
కట్టుబట్టతో పిల్లల్ని పట్టుకొని వచ్చేసినాం సార్ మేము. ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం కాంచి మేము మా ఇందిరా కాలనీ, భగత్ సింగ్ కాలనీ గురించి ఎన్నిసార్లు గ్రామ పంచాయతీలలో చెప్పినా అస్సలు పట్టించుకోవట్లేదు. మా వీధి లైట్లు రావు మాకు, మాకు రోడ్లు లేవు, మాకు కాలువలు లేవు. ఈ కమలాపురంలో ఉన్న వాటర్ మొత్తం ఫస్ట్ మా ఈ ఇందిరా కాలనీ మీద నుంచే పోతాయి. మా మా ఇంటి పక్క నుంచి ఆ కాలువ కట్టేయమన్నా కూడా ఏ ప్రభుత్వం ముందుకు వస్తలేదు సార్. మామూలుగా వస్తేనే వెళ్ళిపోతానే అనుకున్నా కానీ ఈసారి మొత్తం మునిగిపోయినాయి. ఇక ఇల్లులు కూలిపోయినాయి, పాపం చాలా మంది కోళ్ళు వెళ్ళిపోయినాయి. అసలు ఇంట్లో ఉన్న ఒక్క వస్తువు కూడా పనికి రాకుండా అయిపోయింది.
ఎనభై ఎనిమిదిలో వచ్చింది ఈ వాటర్ అనేది. అప్పుడు గోదావరి కమ్మింది కానీ ఇంతవరకు వాటర్ రాలేదు. ఇది ఫస్ట్ టైం మా మాది లాస్ట్ చివర ఇల్లు, ఇదే ఫస్ట్ టైం. మా ఇల్లు నిండిన తర్వాత వా వాడ మీదకి అన్ని ఎటు నుంచి అటు నీళ్ళు వచ్చేసి మేము బయటకు వచ్చేసినాం. రెండు కుటుంబాలు వచ్చినాం, ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క కుటుంబం రోడ్డుకు వచ్చేసింది. దానివల్ల మాకు ఆర్థిక నష్టం జరిగింది. డబ్బుల రూపంలో వెళ్ళిపోయినాయి, బియ్యం రూపంలో వెళ్ళిపోయినాయి, పిల్లలతో కట్టుబట్టల మీద వచ్చేసినాం మేము.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోనూ విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద గోదావరి, ప్రాణహిత నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మహదేవపూర్, కాటారం, మలహర్, మహాముత్తరం, పలిమెల మండలాల్లో చెరువులు, కుంటలు నిండుకుండల్లా మారాయి. మహాముత్తారం మండలంలో పెగడపల్లి, కేశవూర్ గ్రామాల మధ్య పెద్దవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. కాటారం, మేడారం రహదారిపై వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడి ఎటూ వెళ్లలేని పరిస్థితి నెలకొంది. లోతట్టు ప్రాంతాల వారిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క రామన్నగూడెం వద్ద గోదావరి వరద ఉధృతిని పరిశీలించారు. అవసరమైన చర్యలు తీసుకున్నామని తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వాగులు వంకల వద్దకు వెళ్లవద్దని హెచ్చరించారు. పునరావాస కేంద్రాల్ని సందర్శించిన మంత్రి బాధితులకు అండగా ఉంటామని, పంట నష్టపోయిన రైతుల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీ వేసుకొని ఎక్కడికక్కడ వాగుల దగ్గర గోదావరి పక్కమటంతా కూడా అధికారులను పెట్టినాము. పబ్లిక్ ను అప్రమత్తం చేయడం కోసం వాగులు దాటకుండా కూడా సూచనలు చేస్తా ఉన్నాం. పోలీసు కూడా ఎక్కడెక్కడ అలర్ట్ గా ఉంటా ఉన్నారు. నేను కూడా వీలైనంత వరకు ములుగు కాన్స్టిట్యున్సీకి అందుబాటులో ఉండి, జిల్లాకు అందుబాటులో ఉండి అధికారులకు గైడ్ చేస్తా ఉన్నాం. మా సోషల్ మీడియా ద్వారా, పత్రికా మీడియా ద్వారా కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు ఉండండి, స్వీయ నియంత్రణ పాటించండి, వాగులు దాటే ప్రయత్నం చేయొద్దు, చెరువులకు చేపలకు పోవద్దు, అవన్నీ కూడా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటి వరకు పెద్దగా నష్టమైతే లేదు. ఒకటి రెండు చోట్ల వాగులో ఒడ్డెంబటి ఉన్న కాడ చేన్ల మీదకి వరదలు వచ్చినాయి. అది ఖచ్చితంగా మా ప్రభుత్వం ఇస్తా ఉంది. గత గతంలో కూడా ఇచ్చినాము. గత వర్షాకాలంలో అక్కడిక్కడ నష్టపోయిన కాడ ఇప్పుడు కూడా ఇస్తారు తప్పకుండా. ముఖ్యమంత్రి గారు రైతులు ఆలోచన చేసే ముఖ్యమంత్రి గారు కాబట్టి పబ్లిక్ కూడా పునరావాసాలు కూడా అందుబాటులో పెట్టినాం.
వర్షాలతో పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్న లోతట్టు ప్రాంతాల ప్రజలు తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు.